Hi friends, welcome back to our channel. నేను మీ విజయ. ఎలా ఉన్నారు? చెప్పాను కదండి, ఎలాగో ఊరు వెళ్తున్నాం కదా, అక్కడ ఫెస్టివల్ మోడ్ మొత్తం అంటే ఆ వీడియోస్ అన్నీ మీతో షేర్ చేస్తానని చెప్పాను కదా. ఇంకా ముందు రోజు వరలక్ష్మి వ్రతం ముందు రోజు అయితే అందరం అయితే గోరింటాకులు అయితే పెట్టేసుకున్నాం నైట్ టైము. ఇక్కడ వచ్చేసరికి ఇది మా అక్క వాళ్ళ ఇల్లు అండి, అంటే మా తోటికోడలు వాళ్ళ ఇల్లు. తనైతే పూజ గది అదంతా మొత్తం శుభ్రం చేసేసుకుంటుంది. తనైతే మా పాపే. ఇద్దరు కలిసి పూజ గది అదే ఫోటోలు అవన్నీ నీట్గా తుడిచేసుకుని బొట్లు అయితే పెట్టేసుకున్నారు. ఫైనల్గా నైట్ టైమే ముగ్గు పెట్టేసుకుంటామండి. చక్కగా పల్లెటూరు అంటేనే ఆ ఆహ్లాదం, ఆ వాతావరణమే కొంచెం వేరుగా ఉంటుంది కదా. నైట్ టైం ముగ్గు అయితే ఇలా ఉంది. చెప్పాను కదండి, ఆ ఫెస్టివల్ అంటే కొంచెం మూఢనమ్మకంగా మీరు అనుకుంటారేమో కానీ అక్కడ జరుగుతుంది అయితే అదేనండి. చాలా బాగుంటుంది. అయితే మా అక్క అయితే ఇలా అనుకుందనమాట, ప్రతి ఇయరు చేస్తారట వరలక్ష్మి వ్రతం రోజునే ఆ సేవ అనేది చేస్తారట, chennarayudiseva అని చేస్తారండి. చాలామంది పిల్లలు లేని వాళ్ళు, పిల్లలకు బాగోని వాళ్ళు అలా మొక్కుకుని గంటలు అయితే ఇవ్వడానికి చూస్తారు. అంటే ముగ్గురు ముగ్గురు సోలాలు అయితే ఉంటాయండి. ఆ సోలాలకి నిమ్మకాయలు ఇలా గంటలు అవన్నీ కడతారు. పిల్లలు లేని వాళ్ళు ఏంటి అంటే అదొక నమ్మకం అండి. నమ్ మూఢనమ్మకం అని మాత్రం కొట్టి పారేయలేము. ఎందుకంటే చాలా వరకు నేను చూసినట్టుగా కానీ నాకు పర్సనల్గా జరిగింది కూడా అదేనండి. అంటే మా అమ్మకు కూడా పిల్లలు లేకపోతే అలా ముడుపు కట్టుకుందంట. ఇలా గంటలు అయితే ఇస్తానమ్మా, ఇస్తానయ్యా, నాకు పిల్లలు సంతానం కలిగేలా చూడు అని మొక్కుకుందంట. అలా మొక్కుకున్న వెంటనే తర్వాత మేమైతే మా అన్నయ్య నేనైతే పుట్టామంట. ఏదో నమ్మకం, ఆ నమ్మకాన్ని మనమైతే పోగొట్టుకోలేము కదా. ఫైనల్గా అయితే ఇంకా తెల్లవారిపోయింది. తెల్లవారిన తర్వాత ముగ్గు అయితే ఇలా ఉందండి, చూసారు కదా. నైట్ టైం ఏమో ఒకలాగా, ఉదయం ఒకలాగా అయితే కనిపిస్తుంది. ఫైనల్గా అయితే మా అక్క అయితే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసేసింది. చాలా బాగా అనిపిస్తుందండి నాకు ఇక్కడ. సొంత ఊర్లో ఉండే ఆనందమే వేరు కదా. ఎంతైనా అద్దెళ్ళల్లో ఉండేది వేరు, సొంత వాళ్ళ దగ్గర సొంతంగా మన మన సెలబ్రేషన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. తినైతే మా అక్కేనండి. ఇక్కడ శ్రావణ శుక్రవారం కదా, ఇద్దరం అయితే సరదాగా కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాము. ఫైనల్గా ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రసాదంగా ఏమేం చేసాము ఏంటి అనేది కూడా చూపిస్తాను మీకు.
ఫైనల్గా అయితే
మీ మొగిలికి దండం పెట్టుకోండి.
ఇక్కడైతే మా అత్తయ్య మామయ్య కూడా కనిపిస్తారు చూడండి. చాలామంది చాలా అడుగుతున్నారండి వీడియోస్లో, మీ అత్తయ్య మీ మామయ్య తోటి మీరు ఎలా ఉంటారు, మిమ్మల్ని ఎలా చూస్తారు, ఇదే కామెంట్స్. లైవ్ చేస్తే చాలండి ఇవే కామెంట్స్. వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకుంటారు, నేను కూడా వాళ్ళని చాలా బాగా చూసుకుంటారు. అది రిలేషన్ అంటే ఇంక అంతేనండి, అత్త అంటే గయ్యాలిది అలా అని కాదు. చాలా బాగా చూసుకుంటారు నన్ను కూడా, నేను కూడా వాళ్ళని చాలా బాగానే చూసుకుంటాను. ఇక్కడ ఫైనల్గా అయితే మా అల్లుడు, ఆ పేరుకే అల్లుడండి, కానీ చా సొంత తమ్ముళ్ళ ఉంటాడు మాతోటి చక్కగా సరదాగా. ఇక్కడైతే తనైతే పానకం కలుపుతున్నాడు. ఈవిడేనండి మా అత్తయ్య. తనైతే పూజ అయిపోయిన తర్వాత అయితే వచ్చారు రెడీ అయ్యి. కొంచెం ఏదైనా పూజ అంటే కొంచెం హడావుడిగా ఉంటుంది కదా ఇంట్లో అంతా. ఇక్కడైతే ఆవిడ దండం పెట్టేసుకుంటున్నారు. మా మామయ్య గారు కూడా వచ్చి ఆయన కూడా దండం పెట్టేసుకుంటారు. ఇక్కడ బొడ్డోడు కనిపించాడు కదా, మా మా మనవడండి. వాడి కోసమనే మొక్కండి అసలే మా అక్కది, వాడి కోసమనే ఈ ఏర్పాటు కూడా. ఈరోజు ఏమిటి అని అడుగుతున్నారు కదా, స్టార్టింగ్లో చూపించాను కదండి, అదంతా మూఢనమ్మకం, అవన్నీ కొట్టి పారేయకండి ప్లీజ్. అటువంటి బ్యాడ్ కామెంట్స్ కూడా ఏమి చేయొద్దు. ఇక్కడైతే మా అల్లుడైతే పానకం అయితే కలిపేస్తున్నాడు చూసారు కదా. ప్రసాదంగా అయితే గారెలు, పులిహోర, పరమాన్నం అయితే రెడీ చేసామండి. ఇంకా పూర్ణాలు కూడా రెడీ చేసాం. ఈ ప్రసాదం మొత్తం మనకి సేవకి సేవలో భాగంగా మన ఇంటికైతే దేవుళ్ళు వచ్చినట్టుగా మనం భావించుకుని వాళ్ళకైతే నైవేద్యం అయితే పెట్టుకోవాలి. ఆ నైవేద్యాన్ని ఇంటికి వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఇంకా ఇంటి చుట్టూపులు అందరికీ పంచుకుంటే చాలా మంచిదట. గంటలు చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ మూడు గంటలు మూడు టవళ్ళు అయితే అక్కడ ఆ సేవలో భాగంగా స్వామికి అయితే సమర్పించుకుంటాం. ఇక్కడ చూసారు కదా, ఒక ఆవిడకైతే పూనకాలు అంటారు కదా, అమ్మ అంటే ఎవరైనా అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఒంటి మీదకి వస్తారు తెలిసిందే కదా. పల్లెటూరులో అయితే బాగా కనిపిస్తాయి మనకి, కొంచెం సిటీలో ఇటువంటివి ఏమీ కనిపించవు. కానీ ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయానండి, వాళ్ళతో పాటు ఒక ఇద్దరైతే పిల్లలు, ఎన్నో సంవత్సరాలుగా పిల్లలు లేని వాళ్ళైతే ఇక్కడైతే ఉపవాసం ఉండి ఆ జా సేవలో అయితే పాల్గొంటారు. పూజ కంప్లీట్ అయిపోయే టైంకి ఆ సోలాలకి నిమ్మకాయలు పువ్వులు అన్నీ ఉంటాయండి. వాళ్ళకి ఒడి పట్టినప్పుడు పౌడి చెంగులో ఒడి పెడతారు కదా, ఆ ఒడి పట్టినప్పుడు ఆ పువ్వు కానీ, పువ్వు పడితే అమ్మాయి పుడుతుంది, పండు అంటే నిమ్మకాయ పడితే కనుక బాబు పుడతాడు అని అర్థం.
ఈ సేవ అనేది చూడడం. సేవ చేయించుకునే వాళ్ళు ఇలా అయితే చేసుకోవాలంట. కొత్త బెడ్షీట్ ఒకటి తీసుకుని దాని మీద బియ్యం అయితే పోసేసారు. ఇప్పుడు ఆ స్వాములను అయితే ఇక్కడ పెడతారనమాట. మూడు సోలాలు చూశారు కదా, వారి ఆయుధాలు అనమాట అవన్నీ. అవి ఏమైనా తప్పుగా మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో తెలియదు, కానీ నాకైతే తెలిసినంతలో అయితే నేనైతే చెప్తున్నాను. అక్కడ ఒక పెట్టె అయితే ఉంది కదా, దాంట్లో ఆ పళ్ళు పూలు అన్నీ అంకమ్మ తల్లి అంటే మా ఇల్లు వెలుపు అంకమ్మ తల్లి అండి, ఆవిడకి సంబంధించిన పెట్టెది. అంటే కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించినట్టుగా ఒక వారికి గుర్తుగా కొన్ని కొన్ని ఆయుధాలు అనేవి చేసుకుని ఉంచుతారు కదా పెద్దవాళ్ళు. వాటన్నింటినీ నీటితోటి కడిగి ఊరేగింపులో ఇలా పసుపు కుంకుమ అన్నిటితోటి అభిషేకం చేసుకుంటూ తిప్పుతారు. ఇది మాత్రం నమ్మవలసిందేనండి, నేనైతే చెప్తున్నానని మీరు తప్పుగా అనుకుంటారేమో. పిల్లలకి బాగోపోయినా సరే, అంటే ఏమైనా జ్వరాలు అలాంటి పిచ్చి పిచ్చి కళ్ళు వస్తున్నా సరే ఈ సేవ అనేది చేయించుకుంటారు. ఆ ఇంట్లోకి స్వామివారు అలా రావడమే చాలండి, అదే పెద్ద మనకి ఇది అనుకోవాలేమో. ఇక్కడైతే మేము ప్రసాదాలు చేసాం కదా, అవన్నీ అయితే అక్కడైతే వడ్డిచ్చేస్తున్నాము ఫైనల్గా. ఫైనల్గా అయితే ఇక్కడ పానకం బిందె కూడా రెడీ చేసేసాము, అన్నీ కొత్తవేనండి. చూసారు కదా, ఇక్కడైతే ఈ విధంగా అయితే వడపప్పు పానకం చలివిడి కూడా రెడీ చేసుకున్నాము. గారెలు, పూర్ణాలు, పులిహోర, పరమాన్నం, అలాగే అరటిపళ్ళు అన్నీ నిండుగా అయితే నైవేద్యం అయితే పెట్టుకోవాలండి. మనకు తోచినంత ఏవైనా చదివింపులుగా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. అంటే ఆ స్వామికి సంబంధించినవి మనం పెట్టిన డబ్బులతోటి అయితే వాళ్ళైతే వాడతారు. ఇక్కడ చూసే ఉంటారు కదా, ఇక్కడ గంటలు అయితే చూసారా ఎన్ని గంటలు కనిపిస్తున్నాయో. అంటే మొక్కుకుంటారండి, మాకు ఇలా సంతానం కలిగితే మేము గంటలు ఇచ్చుకుంటాం అని మొక్కుకుంటారంట. చాలామంది అండి, మేమనే కాదు చాలామంది కూడా ఇలా అయితే చేసుకుంటారు. పల్లెటూరు అనే కాదండి, ఈ నమ్మకంతో చాలా సంవత్సరాలుగా అయితే జరుగుతుంది. ఈ సేవ పేరు వచ్చేసి chennarayudiseva అంటారండి. ఓన్లీ శ్రావణ మాసం మాత్రమే, రెండవ శుక్రవారం మాత్రమే చేస్తారండి. ఫైనల్గా అయితే అన్నీ వడ్డించేసి కొబ్బరికాయ అయితే కొట్టి నైవేద్యం అయితే సిద్ధం చేసేసాము. ఇంకా ఫైనల్గా ఈ నైవేద్యాలన్నీ పెట్టేసిన తర్వాత హారతి ఇచ్చి ధూపం కూడా వేసి ఆ స్వామిని అయితే అలా బయటికి సాగనంపేసేసాము. ఆ సాగనంపేటప్పుడు మన ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కనుక కొత్త టవల్ అయితే వేసి దాని మీద వాళ్ళని పడుకోబెట్టేసేసి అంటే చిన్నపిల్లలకి బాగోని వాళ్ళు ఎవరైనా సరే, మన ఇంట్లో వాళ్ళనే కాదు ఎవరైనా సరే చిన్నపిల్లల్ని అలా పడుకోబెట్టి కిందన పడుకోబెట్టి టవలేసేసి దాని మీద పిల్లల్ని పడుకోబెట్టి ఆ స్వాములు అయితే అలా వాళ్ళని దాటుకుని బొట్టు పెట్టి దాటుకుని అయితే వెళతారండి. అలా దాటితే వాళ్ళకి ఎటువంటి అరిష్టాలు, ఎటువంటి జ్వరాలు, ఎటువంటి అంటే ఒంట్లో బాగోని పిచ్చి పిచ్చి కలలు వస్తాయి కదా, అవన్నీ రావు అని అయితే నమ్మకం అయితే చాలా వరకు ఉంది. ఫైనల్గా వీడియో అయితే ఇంతేనండి. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఈ ఈ పూజ అయితే ఇదే ఫస్ట్ టైం చూడడం. మా చిన్నప్పటి నుంచి తెలుసు కానీ ఇంత వివరంగా అయితే నాకు తెలీదు, నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఫైనల్గా అయితే ఇలాగే చేస్తారట. ఇది ఈ మొక్కు ఏంటి అంటే మా పెద్దమ్మాయికి, అంటే మా మా శ్రావణికి తనకి హెల్త్ అది బాగోనప్పుడు మా అక్క అయితే ఇలా మొక్కుకుందంట, మా ఇంట్లో సేవ చేసుకుని స్వామికి పాన్పు అయితే వేయించుకుంటాను అని. పాన్పు అంటే పడుకోబెట్టడం అదేం కాదండి, అంటే కొత్త టవల్ అది కొత్త బెడ్షీట్ మీద ఆ స్వామిని అలా నిలబెట్టి నైవేద్యం పెట్టుకోవడం అండి. ఫైనల్గా అయితే అందరం అయితే ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టేసాం. చూసారు కదా, అక్కడ పిల్లల్ని కూడా టవల్స్ అవన్నీ పెట్టుకుని రెడీగా ఉంచారు. చూసారు కదా ఎన్ని గంటలు కట్టున్నాయో, ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి ఇదే సేవ అండి. అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క వీధిలో అయితే చేస్తారంట. ఫైనల్గా అయితే ఈ రెండో వారం అయితే మా వీధిలో చేశారు. చూసారు కదా పిల్లల్ని అయితే అలా పడుకోబెట్టేసేసి అలా దాటుతారు. చాలామందికి పూనకాలు కూడా వస్తాయండి. అవి చూడడానికి చెప్పలేం కానీ అదొక నమ్మకంగా అని మనం అనుకోవచ్చేమో. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయే ముందు అంటే రాఖీ పౌర్ణమికి అయితే ఉండలేదు మేము అక్కడ.
ఆ టైంకి అయితే సెలబ్రేషన్ అయితే ఇలా చేసుకున్నాము. ముగ్గురు అక్క అక్కలు కలిసి వాడికైతే రాఖీ అయితే కట్టేశారండి. ఫస్ట్ టైం టెన్ ఇయర్స్ తర్వాత మా వారికి అయితే అతని చెల్లెలు అయితే రాఖీ కట్టేసేసింది మా ఆడపడుచు. ఫైనల్గా మా ఫ్యామిలీ అయితే ఇదేనండి. ఇంకొంచెం కొంతమంది అయితే మిస్ అయ్యారు. ఇక్కడ మా పెద్ద ఆడపడుచు వాళ్ళ పిల్లలు కూడా రాలేదు. ఓకే అండి, ఫైనల్గా మన వీడియో అయితే ఎలా ఉంది మీరు కూడా కామెంట్లో బాయ్.